హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. నేను వీడియోస్ పెట్టక ఆల్మోస్ట్ టెన్ డేస్ దాటిపోయింది కదా. ఈ టెన్ డేస్లో చాలా జరిగినాయి అనమాట. మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యే విషయాలు జరిగినాయి. అవేంటి అనేది నేను ఈ వీడియోలో చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నా వీడియోలు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా ఇది థర్స్డే రోజు మార్నింగ్ అనమాట. శరత్కి హాట్ వాటర్ ఇచ్చి నేను కాఫీ తాగుతున్నాను.
టైం అవుతుంది.
అవ్వట్లేదులే అవ్వట్లేదులే, చెప్పులు వేసుకో
చాలా టైం ఉందిరా బేబీ.
బుజ్జి, టైం ఏం అవ్వట్లేదమ్మా.
చాలా టైం ఉందిరా.
ఇవన్నీ నువ్వు వచ్చిందాక మడతేయించారు నేను.
అయిపోయినా?
తొక్క తొక్కొద్దమ్మా తొక్కొద్దమ్మా బుజ్జి, తొక్కద్దు బుజ్జి. మా బెడ్రూమ్లో మామూలుగా ప్లాస్టిక్ది కబోర్డ్ ఒకటి ఉండిద్ది కదా, అదే ఈజీగా ఫోల్డ్ చేసే కబోర్డు. అదేంటంటే బట్టలు పెట్టి పెట్టి వీళ్ళు లాగి లాగి అది ఊడిపోయిందనమాట మొత్తం. అదేంటంటే ఒక జాయింట్ ఊడితే ఇంక దానికి కంటిన్యూగా వేరే జాయింట్లు అవి కూడా ఉంటాయి అనమాట. ఇంకా అవి అట్లా మొత్తం ఊడిపోయింది. ఇంకా వాటిని మళ్ళీ ఫిక్స్ చేద్దామని చెప్పి ఆ ముందు రోజు నైట్ దాన్ని వాటికి ఫిక్స్ చేసి అక్కడ పెట్టాను. దాంట్లో బట్టలన్నీ తీసి ఇట్లా చాప మీద వేసి ఉంచాను అనమాట. ఇంకా వాటిల్లో కొన్ని బట్టలు పిల్లలకి కొంచెం పొట్టని వాళ్ళు వేసుకొని ఉంటాయి కదా, అవి సరే సార్ట్అవుట్ చేద్దాము అని చెప్పి అక్కడ చాప మీద వేసి పెట్టాను. ఇంకా పిల్లలకి అయితే చరణ్కి అదే చెప్తున్నాను, నువ్వు స్కూల్ నుంచి వచ్చిన తర్వాతే ఈ సర్దుకుందాం చరణ్ అని చెప్పి చెప్పాను అనమాట. ఇంకా వీళ్ళకి కొంచెం జలుబు అట్లా ఉందన్నమాట. వెదరు మళ్ళీ మారుతుంది కదా, కొంచెం జలుబు అట్లా ఉండి పొద్దున్నే ఆవిరది పట్టించాము. ఫస్ట్ చరణ్కి పట్టించుకున్నాడు. ఇంకా వాడికి బ్రేక్ఫాస్ట్ అది పెట్టాను అనమాట. కట్టె పొంగలి చేశాను ఆ రోజు. ఇంకా వాడు పీల్చుకున్న తర్వాత చైత్రాన్ని పీల్చుకోమంటే ఇంకా చైత్ర పీల్చుకుంటుంది. పీల్చుకున్నాక ఇద్దరి చేత మళ్ళీ గాగ్లింగ్ అది చేయించి కొంచెం హాట్ వాటర్ ఇచ్చాను తాగండ్రా అని చెప్పి. ఆ హాట్ వాటర్ ఏంటంటే మళ్ళీ కూల్ వాటర్ అయిన దాకా తాగుతూనే ఉంటారనమాట చిన్నగా. నేనేమో కొంచెం అట్లా హాట్గా ఉన్నప్పుడే తాగితే గొంతులో ఏదన్నా నసున్నా తగ్గిపోయిద్దమ్మా అని చెప్పి చెబితే వాళ్ళిద్దరూ గ్లాసులు పట్టుకొని అక్కడ కూర్చొని ఏదో క్రాసు గేమ్ ఉండిద్దిగా, ఆ గేమ్ ఆడుతూ ఉన్నారు. ఇంకా పొంగలి వేడి నేను పొంగల్ చేయడానికి కారణం కూడా అదే అనమాట. కొంచెం మిరియాలు అది వేసి చేస్తాం కదా, గొంతులో ఏదన్నా నస అట్లా ఉన్నా సరే తగ్గిపోయిద్ది వేడివేడిగా పొంగల్ తింటే అని చెప్పి చేశాను. ఇంకా ఇద్దరు రెడీ అయిపోయారనమాట. చూసారు ఎట్లా రెడీ అయ్యారో, షర్ట్లు ముందు వెనక్కి వెనక్కి ముందుకి, సాక్స్లు ఆడ్ వన్ అవుట్గా ఇంకా అట్లా అన్నీ అట్లా రెడీ అయ్యారనమాట. ఎందుకంటే ఆ రోజు స్కూల్లో ఒక ఈవెంట్ ఏదో ఉందన్నమాట. ఇంకా ఇక్కడ చరణ్కి కొంచెం జలుబు మందు వేస్తున్నాము. వాడికి ఏంటంటే జలుబు వచ్చిద్ది, వాడికి ఒక వన్ డే తర్వాత మనం మందు వేయకపోతే ఇంకా అది ఇంకా ఎక్కువ అవుతూ ఉండిద్ది అనమాట, ఎక్కువ రోజులు ఉండిద్ది. అందుకని చెప్పి ఒకరోజు చూస్తాము, ఇంకా ఇట్లా ఆవిరి పట్టించడం గాగ్లింగ్ చేయించడం అట్లా చేస్తాం. కానీ వాడికి ఇంకా తగ్గలేదనమాట. అందుకని అక్కడ మెడిసిన్ వేస్తున్నాము. ఇంకా వీళ్ళు రెడీ అయిపోయి స్కూల్కి వెళ్తున్నారు. చూసారా, షూస్ కూడా అదొకటి ఇదొకటి వేసుకొని, క్యాపులు వెనక్కి పెట్టుకొని, గ్లాసెస్ పైన పెట్టుకొని అట్లాగా ఆ రోజు స్కూల్లో ఫన్నీ డ్రెస్ ఏదో ఉందంట. ఇంకా అన్నీ ఆడ్ వన్ అవుట్గా వేసుకొచ్చుకోండి, రివర్స్లో వేసుకొచ్చుకోండి అని చెప్పారంట. ఇంకా వీళ్ళిద్దరు అట్లా రివర్స్లో వేసుకొని వెళ్ళారు. బ్యాగ్ కూడా రివర్స్లో తగిలించుకొని వెళ్ళారనమాట. చరణ్కి ఏంటంటే కొంచెం ఎవరన్నా నవ్వుతారేమో చూసి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు, కానీ చైత్ర అసలు టేక్ it ఈజీగా ఉండిద్ది అనమాట. మన మన ఇష్టం మన ఇష్టం వచ్చినట్టు ఉండొచ్చు అని చెప్పి ఇంకా అది అట్లా రెడీ అవ్వగానే దాన్ని చూసి చరణ్ కూడా సరే నేను అట్లా రెడీ అవుతానమ్మా అని చెప్పి ఇంకా స్కూల్కి వెళ్ళేటప్పుడు ఎవరేమన్నా నవ్వుతారేమో అని చెప్పి అట్లా వెళ్తున్నాడు అనమాట వాడు. ఎవరేమన్నారులేమ్మా స్కూల్ వాళ్ళే అట్లా రెడీ అయ్యి రమ్మన్నారు కదా అని చెప్పి అన్నాను. ఇంకా స్కూల్కి వెళ్ళారు. ఇంకా ఆ రోజు థర్స్డే అయితే స్కూల్లో బీఫ్ అది పెడతారనమాట. ఇంకా లంచ్ బాక్స్ అడిగారు, దానికోసమే నేను పాస్తా చేస్తున్నాను. చైత్ర ఏమో రెడ్ సాస్ పాస్తా అడిగింది, చరణ్ వైట్ సాస్ పాస్తా అడిగాడు. లాస్ట్ టైం చైత్రకి ఇష్టమైన లంచ్ బాక్స్ ఇచ్చానని చెప్పి ఈసారి చరణ్కి ఇష్టమైంది అని చెప్పి వైట్ సాస్ పాస్తా చేశాను. దాంట్లో మామూలుగా మైదా పిండి వేస్తారు, నేను మైదా పిండి కాకుండా గోధుమ పిండి వేసి చేశాను. అట్లా వేసినా కూడా టేస్ట్ బాగుందన్నమాట. ఇంకా ఫైనల్గా చిల్లీ ఫ్లేక్స్, మిక్స్డ్ హెర్బ్స్ అవన్నీ వేసి పాస్తా అయితే రెడీ అయిపోతుంది. దాంట్లో లాస్ట్లో ఏంటంటే కొంచెం ఇది క్రీమీగానే ఉండిద్ది, లాస్ట్లో కొంచెం చీజ్ వేస్తే ఆ టేస్ట్ చాలా బాగుండిద్ది అనమాట. ఇంకా చీజ్ అది వేసి పాస్తా రెడీ అయిపోయింది. ఇంతకీ మా హ్యాపీనెస్ ఏందనేది మీతో చెప్పలేదు కదా. ఏంటి అంటే మా అత్తయ్య మామయ్య వాళ్ళకి వీసా వచ్చిందనమాట యూకే రావటానికి అని చెప్పి. ఇంకా వాళ్ళు ఒక టూ డేస్లో లండన్ వచ్చేస్తున్నారు. ఇది మా వదిన డ్రీమ్ అన్నమాట. అంటే తనకి ట్వం మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఇయర్స్ అట్లా అయిపోయింది కదా, అప్పటి నుంచి మా అత్తయ్య మామయ్య వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చుకోవాలి అని చెప్పి అనుకుందనమాట. అప్పటి నుంచి కుదరలేదు, అది ఈ ఇయర్ ఇప్పుడు కుదిరిందనమాట. వీసా ఓకే అయింది, ఫ్లైట్ టికెట్ కూడా బుక్ చేసేసాము. ఇంకొక టూ డేస్లో వచ్చేస్తారనమాట, త్రీ డేస్లో వస్తారనమాట. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే వాళ్ళు ఎప్పుడు అసలు ఫారెన్ కంట్రీస్ అనేది రాలేదు కదా, మేము ఉన్నాము, మా వదిన వాళ్ళిద్దరం దగ్గర దగ్గరలోనే ఉన్నాం కాబట్టి వాళ్ళు వస్తే వాళ్ళకి కాలక్షేపం అయ్యిద్ది. కొంచెం కొన్ని రోజులు ఇక్కడి నుంచి అక్కడికి, అక్కడి నుంచి ఇక్కడికి అట్లా కూడా వెళ్తూ ఉండొచ్చు. పిల్లలు అందరూ ఒకే చోట ఉంటారు, వాళ్ళకి హ్యాపీగా ఉంటారని చెప్పి అనిపిస్తుంది అనమాట. అది మా హ్యాపీ హ్యాపీ న్యూస్, అది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ అది ఇచ్చేసి వచ్చాను. ఆ రోజు కర్రీ ఏం చేశానంటే సొరకాయ పచ్చడి చేశాను. ఇది దొండకాయ పెరుగు కూర అనమాట. ఇంకా ముందు రోజు చేసిన రసము పప్పు అవి ఉన్నాయి. ఇంకా లంచ్ చేస్తున్నాము నేను శరత్ ఇద్దరం కలిసి. దొండకాయలు మామూలుగా ఎక్కువ ఫ్రై చేస్తాం, పచ్చడి చేస్తాం. ఇట్లా కొంచెం దొండకాయలు ఉన్నప్పుడు, ఒక టెన్ ఫిఫ్టీన్ దొండకాయలు ఉన్నప్పుడు ఇట్లాగ పొడవు కట్ చేసుకుని పెరుగు కూర చేసుకుంటే చాలా బాగుండిద్ది అనమాట. మా చైత్రకి చాలా ఇష్టం. అది కుక్కర్లోనే చేస్తాను అనమాట. విడిగా చేస్తే అసలు ఉడకదు. కుక్కర్లో ఒక టూ విజిల్స్ అట్లా రా రానిస్తే బాగా ఉడికి చాలా బాగుండిద్ది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఈవినింగ్ టైము అవకాడోస్ ఉంటే వాటిని గ్లోకమో ఉండిద్ది కదా, అది చేద్దాము అని చెప్పి గిన్నెలో తీసి నలుపుతున్నా కొంచెం అక్కడక్కడ గట్టిగా ఉన్నాయి అన్నమాట. ఇంకా సరే అని చెప్పి దాన్ని మిక్సీ వేసేసి ఇంకా దాంట్లో కొంచెం టమాటో అవన్నీ వేసి కొన్ని నిమ్మరసం, ఉప్పు, ధనియాల పొడి అన్నీ వేసి చేసాను అనమాట. చేసి ఇంకా నేను టీ అది పెట్టుకొని తాగుతున్నాను. ఇంకా పిల్లలు వచ్చారు. ఆ రోజు థర్స్డే కదా, చైత్రకి ట్యూషన్ ఉండిద్ది అనమాట. సరే ట్యూషన్కి వెళ్ళబోయే ముందు కొంచెం ఇది తినేసి వెళ్ళిద్దని చెప్పి ప్లేట్లో పెట్టించాను. వాటితో పాటు ఇవి ఉంటాయి కదా చిప్స్, టోటల్లా చిప్స్, అవి బాగుంటాయి అనమాట నంచుకొని తింటా ఉంటే. ఇంకా వీళ్ళిద్దరికి పెట్టాను, చరణ్కి చైత్రకి. వాళ్ళిద్దరు ఏంటంటే చిప్స్ తింటున్నారు, అది తినట్లేదు అనమాట. మా చరణ్కి అస్సలు నచ్చదు అవకాడో అంటేనే. సరే తింటానన్నాడు, కానీ అట్లా ఇస్తే ఓన్లీ చిప్స్ తిని అది వదిలేసాడు అనమాట. ఇంకా చైత్రని ట్యూషన్కి తీసుకెళ్ళి తీసుకొచ్చాము. ఇంకా నైట్ డిన్నర్కి బియ్యపిండి రొట్టె చేశాను అనమాట. ఇది మా చైత్రకి మాకు ఇష్టంగానే తింటాం మేము. మా చరణ్కి మళ్ళీ వాడికి ఇష్టం ఉండదన్నమాట, నాకు వద్దు అని చెప్పి అంటున్నాడు. సరే అన్నం తినరా అని చెప్పి అన్నం పెట్టాము. దాని ఫ్రెండ్స్ ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye.